Welcome to V triple nine news. కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన నాటి నుంచి లక్షల మంది అర్హులకు పెన్షన్ తొలగించిందంటూ వైసీపీ చేస్తున్న ఆరోపణలపై ఏపీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పందించారు. అధికారం చేపట్టిన నాటి నుంచి ఒక్క పెన్షన్ కూడా తొలగించలేదని ఆయన స్పష్టం చేశారు.
జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో, చాలా మం మంచి ఆలోచనతో పెన్షన్ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. దాన్ని ఓర్వలేక, దానికి ఉన్నటువంటి మైలేజ్ని తట్టుకోలేక ఈరోజు ప్రతిపక్ష నాయకులు చేస్తున్నటువంటి విమర్శల్ని ప్రజలందరూ కూడా ఎవరు నమ్మబోరనే విషయాన్ని మీ అందరికీ, ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఈరోజు దివ్యాంగుల పెన్షన్స్ కూడా మనం మాట్లాడుకోవాలి. దివ్యాంగుల పెన్షన్స్లో మూడు వేల నుంచి ఆరు వేలు చేశాము, ఐదు వేల నుంచి పదిహేను వేలు చేశాము. అయితే గత ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే కోనసీమ జిల్లాలో అలాగే కడప జిల్లాలో కలెక్టర్కి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్స్ వెరిఫికేషన్ చేయగా గత గవర్నమెంట్లో చాలా బోగస్ పెన్షన్, చాలా బోగస్ డిజేబిలిటీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారని, దానివల్ల అనర్హులు చాలామంది డిజేబిలిటీ పెన్షన్స్ తీసుకుంటున్నారనే విషయము వెలుగులోకి వచ్చింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక విశ్లేషణ చేయమంటే మేము చూసింది ఏంటంటే వికలాంగుల పెన్షను గత ఐదు సంవత్సరాల్లో సుమారు రెండు లక్షల ఏడు వేల మంది కొత్త మందికి ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి నెంబరు ఆరు లక్షలు. అంటే పదిహేను సంవత్సరాలుగా ఆరు లక్షలు ఉంటే కేవలం ఐదు సంవత్సరాల్లోనే రెండు లక్షల పదివేలు ఏడు వేల పెన్షన్స్ కొత్తగా కొత్తగా ఇవ్వడం జరిగింది. ఎందుకు అలాగ ఇవ్వడం జరిగింది అనేది విశ్లేషణ చేయగా చాలా అనర్హులకి గత గత పరిపాలనలో అనర్హులకి చాలామందికి పెన్షన్స్, వికలాంగుల పెన్షన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది అనేది వెలుగులోకి రాగా మేము మొత్తం అన్ని సర్టిఫికేట్స్ని కూడా వెరిఫై చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా పారదర్శకంగా, అంటే ఎవరైతే హెల్త్ పెన్షన్స్ హెల్త్ పెన్షన్స్ ఉన్నాయో వాళ్ళ ఇంటికి డాక్టర్ వెళ్ళి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే నైన్ మంత్స్ ప్రాసెస్ ఇది, ఇది ఈ రోజుకి ఈ రోజు చేసింది కాదు. సుమారు తొమ్మిది నెలలుగా దీని ప్రా దీని ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు. ఎక్కడా కూడా అధికారులకి గా గాబరా పెట్టలేదు, లేకపోతే అధికారులకి ప్రెషర్ పెట్టలేదు. చాలా పారదర్శకంగా, చాలా ట్రాన్స్పరెంట్గా చేయడం చెప్ప చేయడం చెప్పడం జరిగింది. హెల్త్ పెన్షన్స్ ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేయడం జరిగింది. మరి అలాగే డిజేబిలిటీ పెన్షన్స్కి సుమారు నూట ఇరవై ఐదు సెంటర్స్ని రాష్ట్రమంతా కూడా ఓపెన్ చేసి ముందుగా ఈ వికలాంగులకి పలానా రోజు ఇక్కడ వెరిఫికేషన్కి మీకు స్లాట్ ఓపెన్ చేశాము, ఆ స్లాట్కి మీరు అటెండ్ అవ్వాలని వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. ఆ స్లాట్ నిమిత్తమే ఆ రోజు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా సుమారు ఏడు లక్షల తొంభై ఐదు వేల మందికి రీవెరిఫికేషన్లో ఐదు లక్షల యాభై వేల మందికి సుమారుగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఈ ఐదు లక్షల యాభై ఐదు వేలలో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఈరోజు అప్లోడ్ అయ్యి అందులో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ, ఇన్ఎలిజిబుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంత నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్లోకి కన్వర్ట్ అయ్యాయి. అంటే గతంలో మనకి ఈ ప్రాసెస్ లేకపోవడం వల్ల, అంటే సర్టిఫికేట్స్ అనేవి కొన్ని మాన్యువల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి గతంలో. గతంలో ఉన్నటువంటి మనకి యాక్చువల్గా డిజేబిలిటీ యాక్ట్ అనేది రెండు వేల పదహారులో వచ్చింది. అది గత అంతకు ముందు ఉన్నటువంటివన్నీ కూడా మాన్యువల్ సర్టిఫికేట్స్. సో దా మాన్యువల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్ కింద కన్వర్ట్ అవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం, వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం వాళ్ళకు కూడా అర్హుల్లో కలపమని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా కన్సిడరేషన్ చేస్తూ రేపు పెన్షన్ వాళ్ళకి ఆగకుండా చేయడానికి కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళల్లో ఎవరైతే డిస్క్వాలిఫై అయ్యారో వాళ్ళని వాళ్ళలో అర్హ వేరే పెన్షన్ అర్హత ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు కన్వర్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ సుమారు ఇరవై వేల మంది వాళ్ళకి ఓల్డ్ ఏజ్ పెన్షన్లో కన్వర్ట్ చేసాం. ఎవరైతే డిజేబిలిటీ పెన్షన్స్లో ఇనెలిజిబిలిటీ వచ్చారో ఇరవై వేల మందికి ఓల్డ్ ఏజ్ పెన్షన్లో కన్వర్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా విడోస్ ఉన్నా కూడా వాళ్ళని కూడా కన్సిడర్ చేసి విడో పెన్షన్లో కన్వర్ట్ చేస్తున్నాము. ఇంకేదైనా అర్హత వాళ్ళకి ఉంటే వాళ్ళకి వెంటనే కన్వర్ట్ చేసి ఈ నెల నుంచే వాళ్ళకి పెన్షన్ వచ్చే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం కార్యాచరణ చేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే మీ అందరికీ కూడా, ప్రజలు, రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పెన్షన్ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తుంది. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా మీరు తిప్పికొట్టండి. ఎందుకంటే ప్రతి నెల ఒకటో తారీఖున మీ ఇంటికి వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటూ పెన్షన్ ఇవ్వడమే కాకుండా మీ అందరితో పాటు ప్రజలందరూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పెన్షన్ దినం, పేదల దినోత్సవం కింద ఆయన కూడా ప్రతి ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక గ్రామంకి వెళ్ళి పెద్ద ఎత్తున టైం ఇస్తూ ఈరోజు పీ ఫోర్ విధానం కూడా తీసుకొచ్చి పీ ఫోర్ విధానంలో కూడా బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేసి వాళ్ళని మార్గదర్శకులను లింక్ చేసి వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి కూడా కార్యాచరణ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కార్యాచరణలో భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా పదివేలు పదిహేను ఏళ్ళలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేది ప్రపంచ పటంలో నిలపాలి. ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రజానీకంకి అందజేయాలనేది ఈ ప్రభుత్వం తాలూకు ముఖ్య ఆలోచన అనేది మీ ద్వారా ప్రజానీకం తెలియజేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఓవరాల్గా ఉన్న పెన్షన్స్ ఎంత? గత ప్రభుత్వ హయాంలో ఎన్ని పెన్షన్?
ఉన్నాయి. మీరు ఇప్పుడు ఎన్ని పెన్షన్స్ పెంచారు? ఇప్పుడు వీళ్ళు చేస్తున్నట్టు అంటే ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నారు మీరు అంటున్నారు కాబట్టి ఎన్ని తగ్గించారు అని వాళ్ళు అంటున్నారు కాబట్టి సార్ ఎంత ఉన్నాయి?
సి మనం జూలై ఫస్ట్ తారీఖున మనం ఇచ్చినటువంటి పెన్షన్స్ అరవై ఐదు లక్షల పెన్షన్స్. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ మనం ఫస్ట్ ఇస్తున్నటువంటి పెన్షన్స్.
ఎప్పుడు సార్? రెండు వేల ఇరవై
ఇప్పుడు అరవై మూడు లక్షల డెబ్బై ఒక వేలు,
డెబ్బై ఒక వేలు. ఆ, అప్పుడు ఎంత సార్? అరవై ఐదు లక్షల
అరవై ఐదు లక్షల అరవై ఒక లక్షల పద్దెనిమిది వేలు, అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేలు, ఇప్పుడు అరవై మూడు లక్షల డెబ్బై ఒక వేలు.
అరవై ఒకటి పద్దెనిమిది వేలు. దాదాపు లక్షన్నర పెంచారు.
వాళ్ళు కూడా స్వర్గస్థులు అవుతారండి. ఎవరైతే కాలానుగుణంగా చనిపోయిన వారు ఉంటారో వాళ్ళ పెన్షన్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. సో యావరేజ్గా మీరు చూసుకుంటే last two lakh members per year కాల స్వర్గస్థులు అవుతూ ఉంటారు, వాళ్ళ పెన్షన్ పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది. అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, ఎవరైనా వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి చనిపోతే వాళ్ళ వైఫ్కి వెంటనే ఇస్తున్నాం. సో అందుకే మీకు నెంబర్ కూడా పెద్దగా